Telangana రాష్ట్రంలో చట్టబద్ధత లేని అనధికార సెక్యూరిటీ ఏజెన్సీలపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు సెక్యూరిటీ అసోసియేషన్ ఆఫ్ తెలంగాణ. ఈ మేరకు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడారు. అసోసియేషన్ అధ్యక్షుడు శ్రీకాంత్, చైర్మన్ డిఎస్ రెడ్డి మాట్లాడుతూ పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ ఆదేశాలను పాటిస్తామన్నారు. ఆయన చేసిన ప్రకటనకు కట్టుబడి ఉంటామన్నారు. ప్రైవేట్ సెక్యూరిటీ వ్యవస్థను క్రమబద్ధీకరించి కామన్ యూనిఫామ్ను సూచించాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఎనిమిది వందల నలభై సెక్యూరిటీ ఏజెన్సీలు ఉన్నాయన్నారు. తమ అసోసియేషన్ పరిధిలో రెండు వందల ఏజెన్సీలు పనిచేస్తున్నాయని పేర్కొన్నారు. సంధ్యా థియేటర్లో జరిగిన ఘటనలో అల్లు అర్జున్ కోసం పనిచేసిన బౌన్సర్లకు రాష్ట్రంలోని ఏజెన్సీస్ ఏజెన్సీకి సంబంధం లేదన్నారు. ప్రణాళికాబద్ధంగా జరగాల్సిన సెక్యూరిటీ సర్వీసులను ఇష్టానుసారాలుగా నిర్వహించడం వల్లే ప్రమాదం చోటు చేస్తుందన్న అభిప్రాయం వ్యక్తం చేశారు. మహిళా మృతి చెందడం పట్ల విచారాన్ని వ్యక్తం చేశారు. లక్షలాది మంది సెక్యూరిటీలు, గార్డ్స్ రాష్ట్రంలో పనిచేస్తున్నాయని, వారి ఉపాధిని దృష్టిలో పెట్టుకునే సెక్యూరిటీ వ్యవస్థకు మార్గదర్శకాలు రూపొందించి ప్రభుత్వం సహాయ సహకారాలు అందించాలన్నారు.
Gathered to discuss about the Revati, a lady, and his son. The lady is expired, his son is seriously injured because of the stampede at Sandhya Theatre, attributing to the bouncers' duties and responsibilities. ఈరోజు అల్లు అర్జున్ గారు సడన్గా ఎవరికి చెప్పకుండా థియేటర్కి రావడం జరిగింది. ఆల్రెడీ వాళ్ళకు అల్లు అర్జున్ గారు వచ్చే ఇన్ఫర్మేషన్ ఉండడం వల్ల చాలామంది జనం అక్కడ రావడం జరిగింది. వాళ్ళను అల్లు అర్జున్ను సేవ్ చేయడానికి ఈ బాడీ గార్డ్, బౌన్సర్స్ వేరే వాళ్ళకు తోయడం జరిగింది. ఆ తోయడము, ఆ తొక్కిలిసలాటలో రేవతి అనే థర్టీ ఫైవ్ ఇయర్స్ మహిళ చనిపోవడం జరిగింది. ఆమె కుమారుడు సీరియస్గా ఇంజ్యూర్ అయ్యి హాస్పిటల్లో చేయడం జరిగింది. ఈ విషయంలో సిపి హైదరాబాద్ కూడా బౌన్సర్స్కు, ఏజెన్సీకి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఈ విషయంలో మనం మెయిన్గా మాట్లాడాల్సింది ఏమంటే, what are the duties and who are the bouncers. ఈరోజు బౌన్సర్స్ అనే వ్యవస్థ చాలా పెద్దగా అయిపోయింది. ఈరోజు బౌన్సర్ అనే వ్యవస్థ లేకపోతే ఈరోజు ఇండస్ట్రీ నడవదు. సెలబ్రిటీతో సహా విఐపీసు, పొలిటీషియన్స్, పబ్స్ ఇటువంటి అన్నిటికీ కనీసం ఇరవై ఇరవై ఐదు వేల మంది బౌన్సర్స్ యాక్టివ్గా పనిచేస్తున్నారు హైదరాబాద్ సిటీలో. దేశమంతా కూడా ఇంకా ఇంతకంటే ఎక్కువనే ఉంది. డెఫినెట్గా వాళ్ళకు సెక్యూరిటీ, విఐపీస్ కానీ సెలబ్రిటీ కానీ క్లబ్స్ వాళ్ళందరికీ సెక్యూరిటీ అవసరం ఉంది.
అక్కడ రెండే ఆప్షన్స్ ఉన్నాయి, ఒకటి గవర్నమెంట్ ఇవ్వాలి, లేకపోతే ప్రైవేట్ వాళ్ళని పెట్టుకోవాలి. ఎప్పుడైతే ప్రైవేట్ వాళ్ళని పెట్టుకుంటామో బౌన్సర్స్ అనే వ్యవస్థ ఈరోజు ఎవరైతే పెడుతున్నారో, ఏజెన్సీస్ ఎవరైతే ఇన్వాల్వ్ అవుతున్నారో వాళ్ళకు బౌన్సర్స్ ఎందుకు పెడుతున్నారో ఒక ప్రాఫిట్ చేసుకోవడానికి తప్ప చేస్తున్నారు. వాళ్ళకు ఒక లా ఉందా, ఒక సిస్టమ్ ఉందా, ఒక యాక్ట్ ఉందా, ఒక గైడ్లైన్స్ ఏమైనా ఉన్నాయా అనే విషయము ఏ ఏజెన్సీ కూడా నైంటీ పర్సెంట్ ఆఫ్ the ఏజెన్సీకి తెలియదు.
అల్లు అర్జున్ గారు వెనకాల వచ్చినటువంటి bouncers, they are not engaged by the security agency. ఈ క్లారిటీ చాలా చోట్ల మిస్ అవుతుంది. ఒక ఏజెన్సీ రిక్రూట్మెంట్ చేసి బౌన్సర్లను పెట్టి ఉంటే, అలాట్ చేసి ఉంటే, ఒక ఏజెన్సీ యొక్క ఐడి కార్డ్, ఏజెన్సీ యొక్క లోగో ప్రతి ఒక్కటి ఉంటుంది. ఈరోజు ఇప్పుడు మన చైర్మన్ గారు చెప్పినట్టు రెండు వేల పదహారు నుంచి తెలంగాణ రాష్ట్రంలో పసారా యాక్ట్ అమల్లోకి వచ్చింది. రెండు వేల పదహారు నుంచి ఈ రోజు వరకు దాదాపుగా ఎయిట్ ఇయర్స్లో ఎనిమిది వందల యాభై లైసెన్స్ ఇష్యూ చేయడం జరిగింది by the home department, government of Telangana. మేము ఒకటే అడుగుతున్నాం, ఏది ప్రజలకు కానీ, క్లయింట్స్కి కానీ, సెలబ్రిటీస్కి కానీ, దయచేసి పసారా లైసెన్స్ ఉన్నటువంటి ఏజెన్సీని మాత్రమే మీరు ఎంగేజ్ చేసుకోండి. తద్వారా ట్రైన్డ్ పర్సన్స్, ట్రైన్డ్ బాడీగార్డ్స్ కావచ్చు, బౌన్సర్స్ కావచ్చు, సెక్యూరిటీ పర్సన్స్ కావచ్చు, మీకు ఈవెంట్ ఉండొచ్చు, మీ పర్సనల్గా యూటిలైజ్ చేసుకోండి. But that should be trained person you have to engage. That too ఏదైతే పసారా లైసెన్స్ కలిగి ఉందో ఆ ఏజెన్సీని మాత్రమే మీరు సపోర్ట్ చేయండి. ఇక్కడ.